విశాఖ ఉక్కు పరిశ్రమ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. బ్లాస్ట్ ఫర్నేస్ 3ని నిలిపివేస్తున్నట్టు యాజమాన్యం ప్రకటించింది. ఇప్పటికే BF1ను ఉక్కు అధికారులు మూసేశారు. ఇకపై ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే నడపనుంది యాజమాన్యం. దీంతో ఉక్కు ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం పడనుంది. ఇప్పటికే 2 బ్లాస్ట్ ఫర్నేస్లు నడిపితేనే అరకొరగా అయ్యే ఉక్కు ఉత్పత్తి ఇకపై ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్తోనే జరగనుంది. కేవలం నెలకు 1000 కోట్లు మాత్రమే రాబడి రానుంది. ఇలా అయితే ప్లాంట్ నిర్వహణ అసాధ్యం అంటోంది పోరాట కమిటీ. ప్లాంట్ మూసివేత దిశగా వెళ్తున్నా ఏపీ ప్రభుత్వం స్పందించకపోవడం, స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే నోరు మెదపకపోవడాన్ని విశాఖ ఉక్కు కార్మికులు తప్పుబడుతున్నారు. మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి అనిల్ అందిస్తారు.
విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ప్రక్రియ రోజు రోజుకి వేగం పుంజుకుంటుంది. ఇప్పటికే బ్లాస్ట్ ఫర్నేస్ 1ను నిలిపివేసినటువంటి ఉక్కు యాజమాన్యం ఈరోజు బ్లాస్ట్ ఫర్నేస్ 3ని నిలిపివేస్తున్నట్టుగా ఇప్పటికే ప్రకటించింది. BF3 నిలిపివేత ప్రక్రియ ఆల్రెడీ ప్రారంభమైనట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈరోజు మధ్యాహ్నానికి బ్లాస్ట్ ఫర్నేస్ 3 పూర్తిగా నిలిచిపోయేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే ముడి సరుకు లేక అనేక ఇబ్బందులు తలెత్తున్నటువంటి నేపథ్యంలోనే మరోవైపు బ్లాస్ట్ ఫర్నేస్ 3 కూడా నిలిపివేయడం పట్ల కార్మిక సంఘాల నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోజుకి 14,000 టన్నుల స్టీల్ ఉత్పత్తి జరుగుతుంటుంటే ఇదే క్రమంలోనే బ్లాస్ట్ ఫర్నేస్ 3ని మూసివేస్తే కనుక 7,000 టన్నులకు ఉత్పత్తి అనేది పూర్తిగా పడిపోతుంది. తద్వారా జీతాలు కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలోకి విశాఖ ఉక్కు కర్మాగారం వెళ్తుంది కనుక యాజమాన్యం ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం తగదంటూ కూడా కార్మిక సంఘాల నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతోంది. ఇప్పటికే ముడి సరుకు లేక అనేక ఇబ్బందులు తలెత్తున్నటువంటి నేపథ్యంలోనే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం అత్యంత హేయమైన చర్యగా పోరాట కమిటీ నేతలు ఖండిస్తున్నటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతోంది. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ను దశల వారీగా మూసివేత దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారని, ఇప్పటికే మ్యాన్ పవర్ను తగ్గించేటువంటి ప్రక్రియలో కావచ్చు, లేకపోతే ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించే విషయంలో కావచ్చు, ఇలా అన్ని నిర్ణయాలు కూడా మూసివేత దిశగానే ఉన్నాయని పోరాట కమిటీ నేతలు నిన్న కాక మొన్న రాస్తారోకో చేసి తమ పోరాట గళాన్ని విప్పి ఉక్కి పిడికిల్ని బిగిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కి పిడికిలపై ఉక్కు పాదం మోపేటువంటి ప్రయత్నం అయితే స్పష్టంగా చేస్తుంది. ఎందుకంటే గడిచిన 3.5 ఏళ్లుగా ఉక్కు పోరాట కమిటీ నేతలు, ఉక్కు కార్మికులు నిరసనలు తెలియజేస్తుంటే ఏ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వారిపై కేసులు పెట్టినటువంటి సందర్భాలు లేవు, వారికి నోటీసులు ఇచ్చినటువంటి సందర్భాలు కూడా లేవు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డెక్కినటువంటి కార్మికుల పట్ల బాబు సర్కార్ అత్యంత నిరంకుశత్వ ధోరణితో ప్రవర్తించినట్టుగా ఇప్పటికే పోరాట కమిటీ నేతలు ప్రకటించారు. కానీ నిన్న ఢిల్లీలో సమావేశం జరిగింది. ఉక్కు మంత్రి ఆధ్వర్యంలో డైరెక్టర్లందరినీ కూడా పిలిపించి సమావేశం నిర్వహించారు. కానీ ఆ సమావేశంలో కూడా స్టీల్ ప్లాంట్ మనుగడ కోసం ఎటువంటి నిర్ణయం తీసుకోకపోగా వీరు ఉక్కు మంత్రి ముందుంచినటువంటి ప్రతిపాదనలను కూడా ఆయన పక్కన పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు బ్లాస్ట్ ఫర్నేస్ 3 కూడా ప్రక్రియ నిలిచిపోతే కనుక పూర్తి స్థాయిలో ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం పడేటువంటి అవకాశం కనపడుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి స్టీల్ కొనుగోలు చేసేటువంటి కొనుగోలుదారులు ఎవరైతే ఉంటారో వారి నుంచి కూడా అడ్వాన్సులు సేకరించేటువంటి ప్రక్రియ కూడా నిలిపివేయాలని స్టీల్ సెక్రటరీ ఇప్పటికే యాజమాన్యానికి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ దిశగా యాజమాన్యం వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తుంది. ఇంత జరుగుతున్నా కానీ స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, గాజువాక ఎమ్మెల్యే కానీ విశాఖ ఎంపీ కానీ స్పందించకపోవడం, స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి సమస్యపై ఇప్పటివరకు కూడా నోరు మెదపకపోవడం, సాక్షాత్తు సీఎం చంద్రబాబుని కలిసేందుకు వెళ్ళినటువంటి పోరాట కమిటీ నేతలకు చేదు అనుభవం ఎదురవడం వంటి అంశాలన్నీ కూడా స్టీల్ ప్లాంట్ మనుగడ ప్రశ్నార్థకం అని స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఏదేమైనప్పటికీ కూడా ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని ఉక్కు పరిశ్రమను సమర్థవంతంగా నడపాలని కోరుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతోంది. వీడియో జర్నలిస్ట్ అప్పలరాజుతో కలిసి అనిల్, సాక్షి టీవీ, విశాఖ నుంచి.